kakinada rural Suryaraopeta ఇంటి నిర్మాణ పనులు అడ్డుకున్న స్థానికులు. కాకినాడ రూరల్ మండలం సూర్యారావుపేట గ్రామంలో గత ముప్పై సంవత్సరాలుగా నివాసం ఉంటున్న పూరిగుడిసెలను తొలగించి వాటి స్థానంలో పక్కా ఇళ్లు నిర్మించేలా ఎక్కడి వారికి అక్కడి స్థలాలు కేటాయిస్తామని స్థానిక శాసనసభ్యులు కురసాల కన్నబాబు హామీ ఇచ్చారు. ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా తమకు కేటాయిస్తామన్న స్థలంలో చేపట్టిన ఇంటి నిర్మాణ పనులను స్థానికులు అడ్డుకున్నారు. ఇప్పుడు ఎన్నికల నియమావళి అమల్లో ఉండగా ఆ స్థలాలను బయట వారికి కేటాయించి ఆ స్థలాల్లో ఇళ్ల నిర్మాణాలు చేపట్టడంపై స్థానిక మత్స్యకార మహిళలు ఆందోళన వ్యక్తం చేసి నిర్మాణం చేపట్టిన ఇంటి పనులను అడ్డుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా ఇంటి నిర్మాణం చేపట్టడం వెనుక స్థానికుల మధ్యవర్గ విభేదాలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఎన్నో ఏళ్లుగా ఉంటున్న తమను ఖాళీ చేయించి అక్కడే స్థానికులకు ఇళ్ల పట్టాలు కేటాయిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు ఆ స్థలాలను బయట వారికి అమ్ముకుంటున్నారని ఆరోపించారు. స్థానికులు ఇవ్వకుండా బయట వారికి కేటాయిస్తున్నారని గతంలో కోర్టును ఆశ్రయించామని, కోర్టు తీర్పు కూడా తమకు అనుకూలంగా వచ్చిందని, అయినా అధికార పార్టీ నాయకులు, ప్రభుత్వ అధికారులు ఆ స్థలాలను తమకు కేటాయించడం లేదన్నారు. ఇంటి నిర్మాణ పనులు ఎలా చేపడతారని ప్రశ్నించారు. దీనిపై ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పాకలు వేసిన వాళ్ళు ఇవ్వలేదు. లోపల నుంచి ఎక్కడి నుంచి వచ్చి ఇచ్చాడు. పాకలేసిన వాళ్ళు ఎవరికి ఇవ్వలేదండి. ఎక్కడెక్కడి నుంచి వరుసలో తీసి ఇచ్చేసాడు. ఇచ్చేతానని ఎవ్వరికి ఇవ్వలేదు, అమ్ముకుంటున్నాడు ఇప్పుడు డబ్బులకి. చూడండి.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. మీడియాకు కూడా నమస్కారం అండి. మా సూర్యారావుపేట గ్రామం అండి మాది. మా కాకినాడ రూరల్ సూర్యారావుపేట గ్రామం. ఇక్కడ మా సర్పంచ్ ఇక్కడ అందరికీ పట్టాలు ఇచ్చామని అన్నారు సార్. కానీ ఎవరికి ఇవ్వలేదు సార్. ఇచ్చి ఇచ్చామని అంటున్నారు, కానీ ఎంత ప్లేస్ ఇస్తే అంత ప్లేస్ మేము ఇమ్మని అడుగుతున్నాం. మేము ఎక్కువ కూడా అడగట్లేదు. ఉన్న దాంట్లోనే ఆ రోజు ఎంఆర్ఓ, ఈఆర్ఓ అలాగే చాలా మంది కా పోలీసులో ఉన్న అధికారులు అందరూ ఇక్కడికి వచ్చారు. వచ్చేటప్పుడు వాళ్ళందరూ ఏమన్నారంటే మీకు ఎక్కడున్న వాళ్ళకి అక్కడే ఇస్తామని అన్నారు. తీసేటప్పుడు కూడా తీవంటే మీరు ఎక్కడున్న వాళ్ళకి అక్కడే తీసిస్తామని బలవంతంగా తీయించారు. ఈ రోజు ఇస్తామని అంటున్నారు కానీ ఇవ్వట్లేదు. మేము ఏం అడగట్లేదండి, వాళ్ళు కూడా మేము ఇబ్బంది ఏం పెడతలేదు. మాకు ఇచ్చే ఎంత అయితే ప్లేస్ ఇస్తున్నారో గవర్నమెంట్ అదే ప్లేస్ మేము ఇమ్మని అడుగుతున్నాం. ఎక్కువ కూడా మేము అడగతలేదు. వాళ్ళు ఎంత అయితే ఇవ్వగలుగుతారో అంత మేము ఇవ్వమని అడుగుతున్నాం సార్. ప్రభుత్వాన్ని కూడా మేము అదే కోరుతున్నాం. ప్రభుత్వాన్ని కూడా మేము ఏం విమర్శిస్తలేదండి. ఎవరిని ప్రతి ఒక్కరిని గౌరవించే మాట్లాడుతున్నామండి. ఎక్కడ ఉన్న వాళ్ళకి అక్కడే. ఈ ప్లేస్ ఆపుతామంటే వాళ్ళు కట్టేసుకుంటున్నారు సార్. ఇది కోర్టులో కూడా ఉన్నది సార్. కోర్టులో ఉన్నా సరే కట్టేసుకుంటున్నారు. కానీ ఆపుతామంటే వాళ్ళు గొడానికి వచ్చారు. గొడానికి వస్తే వాళ్ళు అందుకని మేము ఆపి మీడియాని పిలిపించుకున్నాం సార్. ఆయన పేరు సో సూరడ్ కోసలు గారు సార్.
మాకు కోర్టు నుంచి కూడా మా స్థలాలు మాకు ఇచ్చేయమని చెప్పేసి మాదే అని చెప్పేసి కోర్టు ఆర్డర్ ఇచ్చిందండి. కోర్టు నుంచి వచ్చిందండి. ఇది మూడు సంవత్సరాల కిందట వచ్చిందండి. అప్పటి నుంచి మా స్థలాల్లోకి వెళ్తుంటే పోలీసులు తీసుకొచ్చి మమ్మల్ని బెదిరించడం, మాట్లాడితే పోలీస్ స్టేషన్ మమ్మల్ని తీసుకెళ్ళటం చేస్తున్నారండి. మా స్థలాలు మేము ఎక్కడైతే కట్టుకొని ముప్పై సంవత్సరాలు పెట్టున్నామో ఆ స్థలాలు వేరే వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క పట్ట లక్ష యాభై వేలకు అమ్ముతున్నారండి. ఇది ఎక్కడ న్యాయమండి అసలని? జగన్మోహన్ రెడ్డి ఏమన్నారండి? ఒకవేళ గతంలో ఇల్లులు కట్టుకొని ఎవరన్నా ఉండుంటే వాళ్ళ స్థలాల్లో వాళ్ళకే పట్టా స్థలాలు ఇమ్మని చెప్పేసి అన్నారండి. మరి ఈ రోజు మా ముప్పై సంవత్సరాలు పెట్టున్న వాళ్ళు తీసేసి ఆ స్థలాలు వేరే వాళ్ళకి అమ్ముకొని ఇక్కడే జీవనోపాధితో బ్రతుకుతున్న వాళ్ళు తీసుకెళ్లి అడవులు వేస్తానంటున్నారండి. ఇది ఎంతవరకు న్యాయమండి? ఇది జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నానండి ఒక సభ్యురాలుగా నేను. ముప్పై సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు తీసుకొని వెళ్ళి అడవులు ఏమంటున్నారండి? మాకు జీవనోపాధి ఏదండి? ఇక్కడ వ్యాపారాలు చేసుకో బ్రతికే వాళ్ళు అండి. ఆ రోజు కన్నబాబు గారు మండల ఆఫీసులో ఏం చెప్పారండి? మీకు ఎక్కడైతే ఇల్లులు తీసేమో అక్కడే మీకు ఇస్తారు. నూట తొంభై పట్టాలు వచ్చినాయి. నూట తొంభై పట్టాలు కూడా ఎవరెవరు ఎక్కడైతే ఉండేవారో వాళ్ళకి అక్కడే ఆ స్థలాల్లోనే మేము ఇస్తున్నామని చెప్పేసి ఆ రోజు మండల ఆఫీస్ లో కన్నబాబు గారు అన్నారండి. మరి ఈ రోజు ఎక్కడో నేమ వెళ్ళమంటున్నారండి, పోలవరం వెళ్ళమంటున్నారండి. అక్కడ మా బతుకు తెరువు ఏంటండి? ఆల్రెడీ మాకు ఇల్లులు తీసేయడం వల్ల, వ్యాపారాలు తీసేయడం వల్ల ఇప్పుడు పదిహేను లక్షలు అప్పులు అయిపోయాం. ఇప్పుడు కొత్త చోటుకి వెళ్ళి మేము ఎలా బ్రతుకుతామండి? మా బతుకు తెరువు ఏంటండి? మేము కొత్తగా మేము ఏం ఇమ్మని అడుగుతలేదు కదా. పోనీ లోపల ఉండి ఫస్ట్ ఇప్పుడు రోడ్డు వారు అడుగుతలేదు కదా, ఫస్ట్ ఎక్కడైతే ఉన్నామో అదే అడుగుతున్నాం మేము. ఏ దానికోసం మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తాం. ఏ మేము వెళ్ళి మా స్థలాల కోసం ఎవరన్నా వచ్చినప్పుడు అడ్డెట్టుకుంటుంటే ఇల్లు తీసుకెళ్తానండి అని చెప్పేసి అంటున్నారంటే ఎన్నిసార్లు తీసుకెళ్తా అంటారండి? మాట్లాడితే పోలీస్ స్టేషన్ లో పెట్టడానికైనా ఆడండి. కన్నబాబు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా వచ్చారు. నేను కన్నబాబు గారిని అడుగుతున్నానండి, మా స్థలాల గురించి మేము మాట్లాడినప్పుడు, మా హక్కుతో మేము మాట్లాడినప్పుడు మమ్మల్ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ వేస్తున్నారు. ఏం నేరం చేశారు మమ్మల్ని పోలీస్ స్టేషన్ వేస్తారండి?
ఏ ఇప్పుడు మా స్థలాల్లో వేరే వాళ్ళకి ఇచ్చేసారండి, వాళ్ళేమో ఇల్లులు కట్టుకుంటున్నారండి. అక్కడ మేము అడుగుతుంటే మా మీద గొడవకు వస్తున్నారండి. మేము ఒకటే అడుగుతున్నామండి, మేము ఎక్కడైతే నివసించే వాళ్ళు వ్యాపారాలు చేసుకొని అక్కడే మేమైతే నాలుగే సెంట్లు ఐదే సెంట్లు కప్పెట్టుకున్నామండి. కానీ అదంతా వద్దు, గవర్నమెంట్ ప్రకారంగా అరవై గజాలు ఇస్తున్నారు. అరవై గజాలు మేము ఉన్న స్థలంలో మాకు ఇమ్మని అడుగుతున్నామండి. మేము కోరుకునేది అదే అండి.
మేము పాతిక సంవత్సరాలు పెట్టి గోతుల్లో గుంటల్లోను చాలా పెట్టుబడి పెట్టుకొని కాపురం చేసాం సార్. దోవల్లో ఈగల్లో కరెంట్ లేదు, పిల్లలు కూడానా ఈ ఏడ్చి వాళ్ళు సార్. అందులోను అలాంటి దాంట్లో మేము చాలా పెట్టుబడి పెట్టి ఎంతో బాధపడి ఉన్నాం సార్. ముప్పై పాతిక సంవత్సరాలు అయింది సార్ ఇక్కడ. మమ్మల్ని చాలా భారం చేసి కిరాణా తెచ్చి తోసేసాను, మీ స్థలం మీకు ఇస్తామన్నారు సారు. ఇప్పుడు కూడా ఇవ్వలేదు సార్. మరి మేము కోర్టుకు వేసాము, కలెక్టర్ కాచి ఎన్నోసార్లు.
నమస్కారం అండి. మా సూర్యారావుపేట గ్రామానికి సంబంధించి ఇటువంటి ఈ ఇళ్ల స్థలాల గొడవ అనేది దాదాపు మూడు సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. ఇక్కడ ఈ స్కూల్ బిల్డింగ్ ఎదురుగా ఉన్నటువంటి ఈ స్థల ఈ యొక్క స్థలాన్ని ఇది సర్వే చేయకుండా, సర్వే నెంబర్ లేకుండా, చేతి పట్టా లేకుండా ఇక్కడ ఉన్నటువంటి వైసీపీకి చెందినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు కానీ వాళ్ళు కట్టుకోమన్నారు, మాకు పర్మిషన్ ఇచ్చారని చెప్పడం జరుగుతుంది. తీరా ఇక్కడ ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళకి నచ్చిన నచ్చినట్టు ఎవరైతే నచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తులకి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని, ఇటు మా దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి నచ్చిన వాళ్ళకి పట్టాలు ఇస్తున్నారు తప్ప ఇచ్చుకో కట్టుకోమని. అది కూడా ఈ రోజు ఎలక్షన్ నోటిఫికేషన్ అనేది అమల్లో ఉండగా ఇలాంటి కార్యక్రమాలు ఎలా చేపడతారు? ఇది మేము వెంటనే కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క డిమాండ్ని ఎలక్షన్ ఈసీకి సంబంధించి మీరు ఈ ప్రభుత్వ ఇటువంటి కార్యక్రమంపై మీరు తగినట్టు చర్యలు తీసుకోవాలని కూడా మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకి మాలో మాకు ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మాకు మాకు తగాదాలు పెట్టి గొడవలు పెట్టి చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా కన్నబాబు కన్నబాబు గారు కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా ఇక్కడ లోకల్గా ఎవరైతే ఉన్నారో ఆ నాయకులందరూ కూడా మేము చెప్పేది ఒకటే, ఈ ఇళ్ల స్థలాల పంపిణీ అనేది సక్రమంగా జరగలేని పక్షంలో గ్రామంలో అనేది చాలా తగాదాలు వచ్చే సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి సమస్యలు రాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పటికి పట్టాలు ఇవ్వద్దని మేము చెప్పం. ఖచ్చితంగా ఎవరైతే బాధ్యతలు అయితే ఉన్నారో వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వాల్సిందే ఇవ్వాలి. ఇవ్వకపోతే మేము ఖచ్చితంగా రాబోయే తరపులో దానికి న్యాయం చేసే.